గత 10 ఏళ్లలో పెట్టుబడులు, ఉద్యోగాలు లేమితో అల్లాడిన ఏపీకి కొత్త ఊపు రాబోతోంది. IT హబ్గా గతంలో హైదరాబాద్ చేసిన అద్భుతం ఇప్పుడు వైజాగ్ చేసి చూపబోతోంది. అయితే ఇదంతా ముగ్గురి వల్లే సాధ్యమైందని మనం గుర్తించాలి. ఒకరు ఏపీ సీఎం CHANDRABABU, రెండు డిప్యూటీ సీఎం PAWAN KALYAN, మూడు very very importantly prime minister Modi. ఒకసారి మనం ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్దాం. 5 ఏళ్ల పాటు జగన్ తిరుగులేని మెజార్టీతో పరిపాలించాడు. మరి అప్పుడు ఇలాంటి పెట్టుబడులు ఆంధ్రాకి ఎందుకు రాలేదు? ఎందుకంటే డబుల్ ఇంజన్ సర్కార్ లేకపోవటమే కారణం. కేంద్రం పట్ల వ్యతిరేక ధోరణి అవలంబిస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోవటం చాలా కష్టం. హైదరాబాద్, బెంగళూరు లాంటి వడ్డించిన విస్తారు లాంటి మహానగరాలు చేతిలో ఉంటే ఢిల్లీపై ధిక్కర స్వరం విప్పించవచ్చు. కానీ ఏపీకి ఇంకా అమరావతి ఆమడ దూరంలోనే ఉంది. మరి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? మరో మార్గం లేదు, మోదీ సర్కార్ నుంచే రావాలి. అక్కడ CHANDRABABU రైట్ స్టెప్ వేశారు. PAWAN KALYAN మధ్యవర్తిత్వంతో 2024 ఎన్నికలకు ముందే బీజేపీతో పొత్తు పెట్టుకున్నారు. ఎన్డీఏ ఎంటర్ అయింది ఏపీలోకి. అదే ఇప్పుడు గూగుల్ లాంటి భారీ పెట్టుబడులకు లైన్.